Mangalagiri ప్రజల కోసం ప్రజా దర్బార్ నిర్వహించనున్నట్లు మంత్రి nara lokesh తెలిపారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చాలా సేవ కార్యక్రమాలు చేశామన్నారు. భారీ మెజారిటీతో గెలిచిన తనపై బాధ్యత మరింత పెరిగిందని తెలిపారు. నియోజకవర్గంలో అందుబాటులో ఉన్న రోజుల్లో ప్రజలను కలుస్తానని చెప్పారు. ఉదయం 8 గంటలకు ప్రజలను కలిసి వారి సమస్యలు తెలుసుకుంటామన్నారు. సమస్యల పరిష్కారానికి ప్రత్యేక యంత్రాంగం ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు.
పట్టణంలో మేము ఈ గోబ్యాక్ నినాదాలు చేస్తూ పెద్దటిని రాకుండా అడ్డుకోవడానికి మా కార్యకర్తల తరఫున ఇక్కడ కార్యక్రమం జరపడం జరిగింది. అలాగే మీరు రావడానికి కారణం ఏమి సాధించారు, పుంగనూరుకు వస్తున్నారని మేము సమాధానంగా చెప్తున్నాము. మీ మీద మీకు దురుద్దేశం మాకేమి లేదు. మీ కార్యకర్తలు బాగున్నామని చెప్పు పుంగనూరు పట్టణంలో అభివృద్ధి కార్యక్రమం మేము ఎలా చేసి చూపిస్తాం.
nara lokesh Mangalagiri ప్రజల కోసం ఉండవల్లి నివాసంలో ఉదయం 8 గంటల నుంచి ప్రజా దర్బార్ నిర్వహించారు. దీంతో సమస్యలు విన్నవించుకునేందుకు నియోజకవర్గ ప్రజలు తరలివచ్చారు. వివిధ సమస్యలను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. వీలైనంత త్వరగా పరిష్కారానికి కృషి చేస్తామని lokesh వారికి హామీ ఇచ్చారు. ఆయా విభాగాల్లో చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి వీరస్వామి ఫోన్ ద్వారా అందిస్తారు. వీరస్వామి, చెప్పండి.
శివాని, మంత్రి lokesh గతంలో ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు ఇక్కడే ఉంటా, సమస్యలు పరిష్కరించా, అభివృద్ధి కోసమే, శ్రేయస్ కోసమే నేను ఇక్కడే ఉంటాను, ప్రజలకు అందుబాటులో అని చెప్పేసి ఇచ్చిన హామీల మేరకు ఉండవల్లి నివాసంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. మంగళగిరిలో ప్రజల్లోని వివిధ సమస్యలతో వచ్చిన వాళ్ళందరినీ వెంటనే సంబంధిత అధికారులను పిలిపించి వెంటనే అక్కడ సమస్యను వెంటనే పరిష్కరించే దిశగా అడుగులు ముందుకు వేస్తారని చెప్పుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. గతంలో చూసుకున్నట్లయితే మాత్రం ఇచ్చిన హామీలకి ఏదైతుందో ప్రచారంలోకి వెళ్ళిన తర్వాత మా ఇంటి తలుపులు తెరిచే ఉంటాయి, మీకు అందుబాటులో ఉంటాను, నేను ఎక్కడికి వెళ్లే ప్రసక్తి అవసరం లేదు, మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధిగా తీర్చిదిద్దుతా, రాష్ట్రంలో మాత్రం అన్ని నియోజకవర్గాలకు తీరు మాదిరిగానే ఈ మరింత వన్నె తెచ్చే విధంగా మాత్రం ఈ నియోజకవర్గానికి తోడ్పాటు అందిస్తానని ఇచ్చిన హామీ మేరకు మంత్రి nara lokesh మాత్రం ప్రజలకు ప్రజా దర్బార్లో అందరి సమస్యలు వింటున్నారు. అదేవిధంగా చూసుకున్నట్టు మాత్రం గతంలో చూసుకున్నట్టు మాత్రం కొంతమంది దివ్యాంగులు కూడా వచ్చేసి తమ పింఛను ఆగిపోయింది, ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నామని చెప్పేసి కొంతమంది పింఛన్లు మరో తనకి కష్టపడే విధంగా చూసుకున్నట్లయితే ఇబ్బందులు పాలు చేశారని చెప్పేసి తమ సమస్యలు వెలిబుచ్చారు. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే మాత్రం వెంటనే అధికారులకు మాత్రం తమ సమస్యలను ఇచ్చిన వాళ్ళకి పరిశీలించే దిశగా మాత్రం అక్కడ అధికారులకు వెంటనే ఇది వీటన్నింటినీ పూర్తి చేయాలని చెప్పేసి తనకు మళ్ళీ నోటీసులో తమకు వచ్చి చెప్పాలని చెప్పేసి చెప్పడం జరిగింది. గతంలో చూసుకున్నట్లయితే మాత్రం అధికారులు ఎవరైనా సరే మంత్రులు కానీ ఎవరైతే చూసుకున్నట్లయితే మాత్రం ఈ పనులు పూర్తి చేయాలి అని చెప్పేసి అధికారులకు మాత్రం ఎక్కడే వెంటనే ఆదేశాలు జారీ చేస్తారు. కాబట్టి ఇదంతా ఆదేశాలు మాత్రం ఈ పనులు పూర్తి చేసి తనకి రిజల్ట్ మాత్రం వెంటనే తెలియజేయాలని చెప్పేసి అధికారులు మాత్రం చెప్పడం మాత్రం ఒక కస్మేరుగా ఉంది అని చెప్పుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రజలకు మంగళగిరి నియోజకవర్గాన్ని ఈ రోజు నుంచి కూడా తీర్చిదిద్దే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసిన తర్వాత జిల్లాలకు పర్యటన చేసిన తర్వాత మాత్రం ఉండవల్లిలోనే ఉంటారని చెప్పేసి అధికారులకు మాత్రం అక్కడికి ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి నెలకొంది. ఇక్కడ ప్రజలకి మాత్రం తను అన్ని విధాలు మాత్రం ఒక యంత్రాంగాన్ని కూడా ఏర్పాటు చేసే పరిస్థితిలో మాత్రం nara lokesh ఉన్నారని చెప్పుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. కొంతమంది ఏదైతే ఉందో ఆ మండల స్థాయిలో కూడా ఉందో అధికారులకి ఏదైతే ఉందో వాళ్ళందరినీ కూడా ప్రజా దర్బార్ నిర్వహించే సమస్య ఉన్నప్పుడు తనకు అందుబాటులో ఉండాలని చెప్పేసి nara lokesh మాత్రం అధికారులకు వెలిపించిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా నాయకులు ఏదైతే ఉందో పార్టీ బలోపేతం దృష్ట్యా పార్టీ శ్రేయస్ దృష్ట్యా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చూసుకున్నట్టు మాత్రం సముచిత గౌరవం ఇచ్చే విధంగా మాత్రం వాటి సమస్యలు ఏవైనా ఉంటే మాత్రం నా దృష్టికి తీసుకురండి, వాటన్నింటినీ పరిష్కరిస్తారని చెప్పేసి అక్కడున్న టీడీపీ నాయకులు కూడా చెప్పారు nara lokesh. Shivani.
Right, thanks for the updates Veeraswamy.